ఓం శ్రీమాత్రే నమః. వారాహి యంత్రము కిట్ అనేటువంటిది అందచేయటం జరుగుతున్నది. అది ఆషాఢమాస సందర్భంగా ఈ ఆఫర్ అనేటువంటిది ఉన్నది. అది నాలుగు రకాల మణులను కూడా పొందుపరిచినటువంటి వారాహి యంత్రము కిట్. అది ఇంట్లో ఉన్నది అని అంటా, లేదంటే మన బిజినెస్ ప్రెమిసెస్లో చక్కగా కౌంటర్లో ఆ వారాహి యంత్రం కిట్ని పెట్టినా లేదా పూజా మందిరంలో పెట్టి ఉంచినా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో అధిక లాభాలు గడించగలుగుతారు. కుటుంబంలో మరి మానసిక ప్రశాంతత అనేటువంటిది ఉంటుంది. ఎవరికైనా సరే మరి అన్నదమ్ముల మధ్య కావచ్చు, ఎవరి మధ్యన మరి ఆస్తి తగాదాలు, కోర్టు సంబంధిత లావాదేవీలు అవి ఉన్నా మీకు చక్కగా మీకు అనుకూలంగా ఉండేలా ఉంటుంది. అధిక లాభాలు గడించగలుగుతారు. మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్య వృద్ధి ఉంటుంది. మరి ఈ యంత్రము అనేటువంటిది దానిపైన నాలుగు రకాల మణులు ఉంటాయి. అలాగే దృష్టి దోషము అనేది నివారణ అవుతుంది. దాన్ని కేవలము పూజా మందిరంలో పెట్టడము, ఆ కౌంటర్లో పెట్టి ఉంచటము వ్యాపారస్తులు యథార్థంగా అధిక లాభాలు గడించగలుగుతారు. డబ్బుకు లోటు అనేది ఉండదు. దీనివల్ల ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే ఎవరికైనా సరే మరి స్థలాలు కావచ్చు, పొలాలు కావచ్చు, వాటికి సంబంధించి కూడా గొడవలు జరుగుతున్నాయి అనంటే మరి అవి కూడా చక్కగా అవి మీకు అనుకూలంగా ఉండి అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగా ఉండటం అనేది జరుగుతుంది. అందువలన ఈ యంత్రము అనేటువంటిది వారాహి యంత్రము కిట్ దాని పేరు. అది వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అది ఉండడము చాలా చాలా మంచిది.